ఒక భారత సైనికుడికి పాకిస్తానీ సైనికుడికి ఎంత తేడా ఉందో ఈ వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తా. దానికంటే ముందు ఒక బిగ్ అప్డేట్ మీకోసం. హైదరాబాద్ మొత్తంలో ఉన్న బెస్ట్ ప్రాపర్టీస్ అన్నింటినీ ఒకే వేదిక మీదకి తీసుకొస్తుంది SumanTV. అక్టోబర్ 18, 19వ తేదీన హెచ్ఐసిసి నోవాటెల్లో జరిగే SumanTV ప్రాపర్టీ ఎక్స్పోలో best flats, villas, open plots, Deepavali offers and డిస్కౌంట్స్తో అన్నీ కూడా అందుబాటులో ఉన్నాయి. మీరు విజిట్ చేసి ప్రతి గంటకి ఒక గోల్డ్ కాయిన్ గెలుచుకునే ఛాన్స్ కూడా ఉంది. ఫ్యామిలీతో విచ్చేయండి, మీ డ్రీమ్ ప్రాపర్టీని సొంతం చేసుకోండి. ఇక ఇప్పుడు అసలు బ్రేకింగ్లోకి మనం వెళ్దాం. పాక్ సైన్యం పిరికి పంద చర్య ఒకటి సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. పాకిస్తానీ సైనికుడు తాలిబన్లకు చిక్కిన తర్వాత అతని బిహేవియర్ ఏ విధంగా ఉందో ఒక్కసారి మీరు స్క్రీన్ మీద చూడండి. భారత సైనికుడు ఏ విధంగా ఉన్నాడో తర్వాత మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందు ఈ పాకిస్తానీ సైనికుడు తాలిబన్లకు చిక్కిన తర్వాత ప్రస్తుతం పాకిస్తాన్ ఆఫ్ఘన్ మధ్య ఒక భీకర యుద్ధం నడుస్తోంది. పాకిస్తాన్ చెక్ పోస్టులన్నీ కూడా తాలిబన్లు కైవసం చేసుకుంటున్న క్రమంలో ఒక పాకిస్తానీ సైనికుడు ప్రాణాలతో తాలిబన్లకు చిక్కాడు. చిక్కినప్పుడు ఆ సైనికుడు, ఆ పాకిస్తాన్ సైనికుడు ఏ విధంగా కాళ్ళబేరానికి వచ్చేసాడో ఒక్కటి చూడండి. నన్నేమి చేయొద్దు, నన్ను కాపాడండి, నన్ను చంపొద్దు, మీరు ఏం కావాలంటే అది చేస్తాను, మీకు నేను లొంగిపోయాను, మీకు ఎలాంటి సమాచారం కావాలన్నా పాకిస్తాన్కి సంబంధించి నేను ఇస్తాను, నన్ను ఏమీ చేయొద్దు, నన్ను ప్రాణాలతో మళ్ళీ పంపించండి, నన్ను చంపొద్దు అని చెప్పి దండాలు పెడుతూ తాలిబన్ల కాళ్ళ మీద పడిపోయినటువంటి దృశ్యం ఒక్కసారి మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది. పాకిస్తానీ సైనికులు ఎలాంటి పిరికి పందలో ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా ట్రోల్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. పాకిస్తాన్ సైనికుడిని తాలిబన్లు ఒక ఆట ఆడుకుంటారేమో అని చెప్పి ట్రోల్స్ కనిపిస్తూ ఉన్నాయి. కానీ తాలిబన్లు మాత్రం నిన్ను ఏమీ చేయము, నువ్వు ఏమంత భయపడాల్సిన అవసరం లేదని ఒకవైపు చెప్తున్నప్పుడు కూడా అతడు కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉన్నాడు, ఆవేదనతో ఉన్నాడు. నన్ను చంపకండి ప్లీజ్, మీకు ఏం కావాలంటే అది నేను చెప్తాను, ఎలాంటి ఇన్ఫర్మేషన్ అన్న ఇస్తాను, నన్ను ప్రాణాలతో వదిలిపెట్టండి అని చెప్పి రెండు చేతులు జోడించి తాలిబన్లను ఆ పాకిస్తాన్ సైనికుడు వేడుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ ఇలాంటి సందర్భంలోనే సోషల్ మీడియాలో ఈ వీడియో వైరల్ అవుతున్నటువంటి సందర్భంలోనే భారత నెటిజన్లు, భారతీయులు ఒక వ్యక్తిని గుర్తు చేసుకుంటూ ఉన్నారు. మన భారత సైనికుణ్ణి, ఆ సైనికుడి వీరోచిత పోరాటాన్ని గుర్తు చేసుకుంటూ ఉన్నారు. అతను ఎవరో కాదు, అభినందన్ వర్ధమాన్. మీ అందరికీ గుర్తుండే ఉంటాడు. 2019లో ఒక్కసారి అతని ఫోటో చూస్తే ఇతను కదా అసలు సైనికుడు అంటే, భారతీయ సైనికుడి దెబ్బ ఎలా ఉంటుందో పాకిస్తాన్కి తెలిసొచ్చింది కదా అని చెప్పి మీ అందరూ ఇతన్ని గుర్తు చేసుకుంటారు. ఒక్కసారి అభినందన్ వర్ధమాన్ గురించి ఒక్క ముక్కలో మీకు చెప్తాను. 2019వ సంవత్సరం బాలాకోట ఉగ్రవాద శిబిరాల మీద మనం వైమానిక దాడులు చేసిన తర్వాత మరుసటి రోజు ఫిబ్రవరి 27వ తారీఖున ఏం జరిగింది? పాకిస్తాన్ F-16 యుద్ధ విమానాలతో మన మీద దాడి చేసే ప్రయత్నం చేసింది. సరిగ్గా అదే సమయంలో వాళ్ళు F-16 యుద్ధ విమానంతో దాడి చేయడానికి వస్తున్నటువంటి సమాచారం తెలుసుకున్న వెంటనే ఆగ మేఘాల మీద మన భారత సైనికుడు అభినందన్ వర్ధమాన్ MiG-21 యుద్ధ విమానంతో బయలుదేరాడు. యుద్ధ విమానంతో ఒక్కసారిగా బయలుదేరినటువంటి వర్ధమాన్ ఆ F-16 యుద్ధ విమానాన్ని గాల్లోనే పేల్చి పడేశాడు. వింగ్ కమాండర్గా ఉన్నటువంటి అభినందన్ వర్ధమాన్ ఏ మాత్రం కూడా ఆలస్యం చేయకుండా MiG-21లో వెళ్ళి వెంటపడి వెంటపడి ఆ పాకిస్తాన్ F-16 యుద్ధ విమానాన్ని తరిమి తరిమి కొట్టి గాల్లోనే పేల్చి పడేశాడు. ఆ తర్వాత ఆ MiG-21 Vardhaman ఉన్నటువంటి ఆ MiG-21 విమానం కూడా కూలిపోయే పరిస్థితికి వచ్చింది. అది తెలిసిన వెంటనే పారాచూట్ సాయంతో కిందకు దిగాడు అభినందన్ వర్ధమాన్. కిందకి దిగిన వెంటనే పాక్ జవాన్లు, అది పాక్ భూభాగంలో దిగాల్సిన పరిస్థితి ఏర్పడింది. పారాచూట్ సాయంతో కిందకి దిగిన తర్వాత పాక్ జవాన్లు అతన్ని అదుపులోకి తీసుకున్నారు. వర్ధమాన్ని చిత్రహింసలు పెట్టారండి. వర్ధమాన్ని చిత్రహింసలకు గురి చేశారు. అభినందన్ వర్ధమాన్ వాళ్ళ చేతికి చిక్కినా సరే ధైర్యంగా నిలబడ్డాడు. మీరు నన్ను ఏమైనా చేసుకోండి, ఇష్టం వచ్చినట్టుగా పాక్ జవాన్లు అభినందన్ వర్ధమాన్ని తిట్టారు, కొట్టారు, చిత్రహింసలు గురి చేశారు. మన భారత్కు సంబంధించిన సున్నితమైనటువంటి సమాచారం, రహస్య సమాచారాన్ని తెలుసుకునే దాంట్లో భాగంగా ఎన్ని చిత్రహింసలకు గురి చేశారంటే మాటల్లో చెప్పలేం. పాకిస్తాన్ సైనికులు ఒక సైకోలాగా ప్రవర్తించి మన సైనికుడిని రాసి రంపాలు పెట్టినటువంటి పరిస్థితి ఉంది. కానీ ఎక్కడా కూడా వణకలేదు, తొణకలేదు, బెణకలేదు. అభినందన్ వర్ధమాన్ ధైర్యంగా నిలబడ్డాడు. మీరు ఏమైనా చేసుకోండి, నన్ను చంపేస్తారా, నా దేశం కోసం నేను చావనైనా చస్తాను, కానీ నా దేశానికి సంబంధించినటువంటి ఎలాంటి సమాచారం మీకు ఇవ్వను, నా దేశం కోసం నేను ప్రాణాలు అర్పించడానికి సిద్ధంగా ఉన్నా, నాకు అంతకంటే ఆనందం ఏమీ లేదు, దేశ సేవలో చనిపోయాను అనుకుంటాను రా అంటూ పాక్ జవాన్లకు షాక్కి గురి చేసినటువంటి పరిస్థితి ఉంది. ఆ తర్వాత మన సైనికుడిని అప్పగించాలని చెప్పి మనం పాకిస్తాన్ మీద ఒత్తిడి తేవడమే కాదు, అంతర్జాతీయ సమాజం మొత్తం కూడా చాలా దేశాలు పాకిస్తాన్ మీద తీవ్రమైన ఒత్తిడి తీసుకొచ్చాయి. భారత కమాండర్ని, భారత సైనికుడిని మీరు వదిలిపెట్టండి అని చెప్పి ఒత్తిడి వస్తే ఆ ఒత్తిడిని తట్టుకోలేక వాఘా బోర్డర్ దగ్గర అభినందన్ వర్ధమాన్ని భారత జవాన్లు వదిలేయక తప్పని పరిస్థితి ఏర్పడింది. మీసం మిలేశాడు మన సైనికుడు. కానీ ఇంతకుముందు నేను మీకు వీడియో చూపించాను కదా, పాకిస్తాన్ సైనికుడు తన దేశానికి సంబంధించి పూర్తిగా నా దేశం ఎటుపోతే నాకు అనవసరం, నాకు నా ప్రాణాలే ముఖ్యమంటూ తాలిబన్ల కాళ్ల మీద పడ్డటువంటి పరిస్థితి ఉంది. తాలిబన్ల కాళ్ల మీద కూర్చొని రెండు చేతులు జోడించి నన్ను వదిలేయండి బాబు అని చెప్పి మొక్కుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ మన సైనికుడు మీసం మెలేశాడు, మీరేమైనా చేసుకుంటారా, చంపుతారా చంపుకోండి అని తన గుండెల్ని చూపించి ధైర్యాన్ని ప్రదర్శించాడు. ఇది సైనికుడు అంటే ఇట్లా ఉండాలి, దేశం పట్ల ప్రేమ ఈ విధంగా ఉండాలి, నా దేశం కోసం నేను దేన్ని లెక్క చేయనంటూ ఒక పోరాటం, ఒక వీరోచితమైనటువంటి పోరాటం కనబరిచాడు. సైనికుడంటే ఇట్లా ఉండాలి కదా, సైనికుడంటే ఈ స్థాయిలో పోరాట పటిమ కనబరచాలి కదా. ఇదే ఇప్పుడు సోషల్ మీడియాలో పాకిస్తాన్ సైనికుణ్ణి, మన అభినందన్ వర్ధమాన్ వీరోచిత పోరాటాన్ని గుర్తు చేసుకుంటూ సోషల్ మీడియాలో పాకిస్తాన్ సైనికుణ్ణి ట్రోల్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా స్పందించండి. పాకిస్తాన్ సైనికుణ్ణి చూసిన తర్వాత, మన అభినందన్ వర్ధమాన్ని చూసిన తర్వాత మీకేమనిపిస్తోంది? Please comment.